ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మాతన్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణువత్కమలవాసన విశ్వమాత. శ్రీ వెంకటాచల క్షేత్రంలో వెలిసి ఉన్న దేవుడు శ్రీ వెంకటేశ్వరుడు. ఆ స్వామివారి హృదయపట్టుదేవి అలివేలు మంగమ్మ. ఆయన తిరుమల దివ్యక్షేత్రం పైన శ్రీనివాసుని వక్షస్థలంలో వ్యూహాలక్ష్మిగాను, తిరుచానూరు క్షేత్రంలో పద్మావతి మరియు అలివేలు మంగ అన్న పేర్లతో అర్చామూర్తిగాను భక్తుల చేత ఆరాధించబడుతుంది. తిరుచానూరులో పద్మసరోవరం పుష్కరంలో శ్రీనివాస భగవాన్ ప్రార్థన మేరకు సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి బంగార సహస్రదళ పద్మంలో పద్మావతిగా అవతరించిందని పద్మపురాణం స్పష్టం చేస్తుంది.
పరిగెత్తుతున్నారండి పిల్లలు.
శ్రీవక్షవక్షం శ్రీశం శ్రీలోలం శ్రీకరాగ్రహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీడ్యం శ్రీనివాస భజే నిశం నిశం. తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు అద్భుతమైన దేవుడు, ఆనందమైన దేవుడు. ఆ స్వామి వక్షస్థలంలో శ్రీవత్సమనే గుర్తుగా శ్రీ మహాలక్ష్మి వేంచేసింది. ఆ దేవుడు సాక్షాత్ లక్ష్మీనాథుడు. తిరుమలేశ్వరుడు నిత్యం లక్ష్మీదేవితో లీలా విలాసాల్లో మునిగి ఉంటాడు. లక్ష్మీదేవి కరకమలాన్ని తన చేతిలో స్వీకరించిన వాడు కూడా ఆయన. ఇంతేనా, ఇంకా శ్రీనివాస్ భగవాన్ సర్వ విద్యా సంపూర్ణుడు, సమస్త ఐశ్వర్య పరిపూర్ణుడు కూడా. అంత మాత్రమే కాక సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి చేత నిరంతరం ధ్యానించబడి స్తుతింపబడుతూ ఉన్న శ్రీనివాస భగవాన్ గురించి ఏమని పొగడగలము, ఎంతని పొగడగలము. అందువల్లనే ఆ స్వామి వారు చాటలేని మేటైన దేవుడు. ఇలా ఇంకా తిరుమల శ్రీ వెంకటేశ్వర అవతార దివ్య వృత్తాంతమంతా సర్వకాలాల్లో సర్వదేశాల్లో సర్వత్రా అడుగడుగున అణువణువున శ్రీనివాస జీవన గమనమంతా వివిధ కథాంశాల్లో కూడి ఉన్న లక్ష్మీదేవితో ముడిపడింది. ముఖ్యంగా శ్రీవైకుంఠంలో శ్రీ మహాలక్ష్మి, కొల్హాపూర్ క్షేత్రంలో శ్రీ మహాలక్ష్మి, నారాయణవరంలో ఆకాదరాజు పుత్రిక పద్మావతి, వేదలక్ష్మి, తిరుచానూరులో అలివేలు మంగ పిలువబడుతున్న పద్మావతి, తిరుమలలో శ్రీవక్షస్థలం వ్యూహాలక్ష్మి, వీళ్ళందరూ శ్రీ వెంకట భగవాన్ దివ్యగాథలో దర్శనమిస్తారు. ఇన్ని అద్భుత ఘట్టాలతో నిండి ఉన్న శ్రీనివాసుని పవిత్రమైన గాథను తిరుమల తిరుపతి స్థానికులు మరో విధంగా విన్నవిస్తారు. ఆకాశరాజు కూతురు పద్మావతిని వివాహమాడి తిరుమల వెళ్తుండగా చీరసారతో వచ్చిన పద్మావతిని చూసి దారిలో వెంకటేశ్వరుడు వీటి అన్నిటితో పాటు కరివేపాకు తెచ్చావా అని అడిగాడట. లేదు అని అంటూ పలికిన పద్మావతిని శ్రీనివాసుడు కోపడ్డాడని, అందువల్లే పద్మావతి అలిగి తనతో తెచ్చిన వస్తువులు ఆంజనేయునికి కాపలాగా ఉంచి కొండ దిగి అలివేలుమంగ పట్టణానికి తిరుచానూరు వెళ్ళిపోయిన స్థానిక ప్రజలను ఐతిహ్య కథనం. కొండకు నడిచి వెళ్లే దారిలో మోకాళ్ళ మెట్టు దాటిన తర్వాత పద్మావతి సారబెట్టెలని పిలువబడుతున్న దొంతరలుగా పెట్టెలు పేర్చినట్టు ఉన్న రాళ్ల గుట్టలు, వాటి పైన చెక్కబడిన ఆంజనేయ శిల్పం నేటికి చూడవచ్చు. దీని గురించి ఒక కవి అలివేలు మంగకు అలుకురాని కను పాటను కూడా రాశారన్నాడు. ప్రతిరోజు రాత్రి ఏకాంత సేవ తిరుమలేశుడు కొండ దిగి తిరుచానూరు వెళ్ళి పద్మావతితో ముచ్చటిస్తాడని కూడా జనశ్రుతి. ఇక్కడ స్థానిక గాథలు ఇలాగుండగా మహారాష్ట్రలో కొల్హాపూర్ క్షేత్రానికి సంబంధించిన అక్కడ స్థానికులు చెప్పుకునే కథలు మరింత ఆసక్తికరంగా ఉన్నాయి. శ్రీ బాలాజీ వెంకటేశ్వరుని మొదటి భార్య కొల్హాపూరి వాసినైన శ్రీ మహాలక్ష్మిని ఆమెను మర్చిపోయి శ్రీనివాసుడు ఆకాశరాజుపుత్రి పద్మావతిని మళ్లీ పెళ్లి చేసుకున్నాడని ఇది తెలుసుకున్న మహాలక్ష్మి కోపించి అలిగిపోయి కొల్హాపురంలో నిలిచిందని అంటున్నారు. అందువల్లనే శ్రీనివాసుడు తిరుమల క్షేత్రం తూర్పుముఖంగాను, కొల్హాపూర్ క్షేత్రం శ్రీ మహాలక్ష్మి పశ్చిమముఖంగాను, అనగా ఒకరినొకరు ఎడముఖంగా పెడముఖం వీపులు చేసుకుని నిలిచి ఉన్నారని కూడా అంటారు. ఈ కారణంగా మహారాష్ట్ర వాసులందరూ తిరుమల శ్రీనివాసం దర్శించిన తర్వాత నేరుగా కొల్హాపూర్ క్షేత్రానికి వెళ్ళి అక్కడ శ్రీ మహాలక్ష్మి వారిని బాలాజీ వెంకటేశ్వరుని పత్నిగా తప్పక దర్శించి తమ తిరుమల యాత్రను సంపూర్ణ ఫలప్రదం చేసుకుని తిరుచానూరు పద్మావతిని గురించి చాలామంది మహారాష్ట్రలకు తెలియదు. తెలిసిన వాళ్ళు ఆమెను శ్రీనివాస రెండవ భార్య మాత్రం గుర్తిస్తారు. అందువల్ల వాళ్ళు తిరుచానూరు పద్మావతికి అంత ప్రాధాన్యం ఇవ్వరు. అని తిరుచానూరులో వెలిసిన పద్మావతి అమ్మవారు సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి అని, శ్రీనివాసుడు ఇక్కడ పద్మసరోవర తీరాన్ని తపస్సు చేసినందున కొల్హాపూర్ నివాసి అయిన ఆ జగన్మాత పద్మసరోవరం సహస్రదళాలు కలిగిన బంగారు పద్మ ఆవిర్భవించిన ఆవిర్భాగ పద్మావతిగా ప్రసిద్ధి పొందిన పద్మపురాణం తెలియజేస్తుంది.